కణాలమైన మేము ఎల్లవేళలా మరింత మెరుగైన దానికోసం నిరంతరము కఠినంగా శ్రమిస్తూ ఉంటాము. రాఫెల్ నెమ్మదిగా అనువాదం చేశాడు. కనుక కొన్నిసార్లు మాకు అసూయ ఉంటుంది. మా సృష్టికర్త మాకు అవసరమైనవన్నీ పంపిస్తాడు. అయినప్పటికీ మాలో కొంతమంది మరీ అత్యాశతో ఉంటారు. మరి అది మా సమాజపు సమతుల్యతను దెబ్బతీస్తుంది. అప్పుడు వ్యాధులు, మరణము రావడం జరుగుతుంది. మా విరోధి సమాజాల పట్ల మేము అసూయతో ఉంటాము. ఉదాహరణకు కాలేయపు కణాలు అనేవి హృదయపు కణాలకు ఎంతో అన్యమైనవిగా ఉంటాయి. మేమంతా ఒకే కుటుంబం అనే విషయాన్ని మనసులో నాటుకునేలా చెప్పడానికి మా సృష్టికర్త ఎల్లప్పుడూ ప్రయత్నిస్తూనే ఉన్నప్పటికీ దాని వలన పెద్దగా తేడా ఏమీ ఉండదు. కణ స్వభావం మార్పు చెందదు తెలుసా? ఎప్పుడూ కలహంతోనే ఉంటూ ఉంటుంది. కొన్నిసార్లు అవసరాలు మరి సరఫరాలు ఒకే రీతిగా లేకపోవడం వలన ఆర్థికపరమైన సంక్షోభాలు తలెత్తుతుంటాయి. విశ్వకణ సౌభ్రాతృత్వం అనే పాఠాన్ని మేము నేర్చుకోలేకపోతున్నట్లు అనిపిస్తుంది. కొన్నిసార్లు మా కష్టాలకు మేము సృష్టికర్తను నిందిస్తాము. మరి ఖచ్చితంగా ఆయన కూడా కొన్నిసార్లు మమ్మల్ని నిందిస్తాడు అని మేము భావిస్తున్నాము. ప్రతి ఒక్క కణపు అత్యున్నత ఆశయం ఏమిటంటే తన మరణానంతరము అతను లేదా ఆమె మెదడు యొక్క కణ సమాజంలో తిరిగి జన్మించాలి అనేది. మెదడు కణాలనే మేము అత్యంత వివేక సంపన్నమైన జాతులు అని పిలుస్తాము. మా అందరిలోకి అత్యున్నత నాగరికతను సంతరించుకున్నవి ఆ కణాలే. ఆ కణపు కేంద్ర భాగం ఈ పాటికే సహజంగానే ఉద్రేక స్థితిలో ఉంది. కొద్దిసేపట్లో నాకు ఇక ఓ వ్యాఖ్యాత అవసరం కూడా ఏమాత్రం ఉండదని నేను భావించాను. అయితే రాఫెల్ నిశ్శబ్దంగా నన్ను అక్కడి నుంచి తీసుకుని వెళ్ళిపోయాడు. అతను గాఢంగా ఆలోచనలో మునిగిపోయి ఉండడం నేను గమనించాను. ఇప్పుడు తెలియజేయబడినదంతా నేను నీకు వివరించి చెప్పగలిగితే ఎంత బాగుండేది అని నేను అనుకుంటున్నాను. చివరకు అతనిలా అన్నాడు, ఇక్కడ నేర్చుకోవడానికి ఎంతో ఉంది. మనం మళ్ళీ మళ్ళీ ఇక్కడకు రావాలి. కానీ ఇప్పుడు మనం మరింత ముందుకు వెళ్ళపోవాలి. ఒక అణువు అంతర్భాగాన్ని నేను నీకు చూపించాలి అని అనుకుంటున్నాను. ఈ ద్రవపు పరమాణువులలో ప్రతి ఒక్కటి అసంఖ్యాకమైనన్ని అణువులతో రూపొందించబడి ఉంటుంది. అవును, ఇది మన అధ్యయనానికి సరిపోతుందని నేను భావిస్తున్నాను. మేము పెద్దగా ఉన్న ఒక పారదర్శకమైన గోళం ముందు కొంతసేపు ఆగాము. అది మా ముందు ఎంతో త్వరగా ఉబ్బిపోతూ ఉండడాన్ని బట్టి మా శరీరాలు మళ్లీ కుంచించుకుపోతున్నాయని నేను గ్రహించాను. త్వరలోనే మేము ఆ ఆ పరమాణువు లోపలికి వెళ్ళాము. అది ఎంత పెద్దగా మారిపోయి ఉందంటే నేను దాని గోడలను ఇక చూడలేకపోయాను. మా చుట్టూ స్పందిస్తున్న శూన్యం తప్ప ఇంకేదీ లేనట్లు కనిపించింది. ఆ శూన్యంలో అతి ఎక్కువ వోల్టేజీ విద్యుత్తు లాంటి అనంత శక్తిని నేను అనుభూతి చెందగలిగాను. అప్పుడప్పుడు ఏదో అదృశ్య అయస్కాంతం బలంగా లాగుతున్నట్లుగా అనిపించింది. మా చుట్టూ ఉన్న గాలి నీలివర్ణాన్ని సంతరించుకుంది. ఎంతో సుదూరంగా ఉన్న పరమాణువు గోడలు నీలాకాశంలా కనిపించాయి. మనము ఇప్పుడు ఒకానొక అణువులో ప్రవేశించాం, వివరించాడు రాఫెల్. మనము ఏమైనా చూడగలిగే ముందు మనం మన శరీరాన్ని కోటి రెట్లు చిన్నదిగా చేసుకోవాల్సి ఉంటుంది. కనుక ఇప్పుడు మరింత త్వరగా మనం శరీరాలను కుంచించుకుంటాం. మేము ఎంతో స్వేచ్ఛగా ఆ నీలి విశ్వంలో తేలుతూ ఉన్నాము. మధ్య మధ్యలో శక్తివంతమైన అయస్కాంత ప్రవాహాలు మాకు ఆటంకాన్ని కలిగిస్తున్నాయి. ప్రస్తుతము మా ఎదుట ఏదో మెరుస్తూ ఉండడాన్ని నేను గ్రహించాను. అది ఆ శూన్యం మధ్యలో సమతాస్థితిలో ఉన్న ఒక చిన్న అగ్నిగోళం. అది అచ్చం సూర్యుడులాగానే కనిపించింది. అది పరమాణువు యొక్క కేంద్ర భాగం, ప్రోటాన్ కదా. అది ఎంత చిన్నదిగా ఉంది! ఆ అర్ధగోళపు నీలివర్ణ ఆకాశాన్ని అన్ని వైపులా తలతిప్పి చూస్తూ నేనన్నాను. పరిభ్రమిస్తున్న ఒక పెద్ద విద్యుత్ స్ఫులింగం మా పక్కన ప్రస్ఫుటంగా మెరిసింది. ఇంకొంత దూరంలో మరొకటి ఉంది. అవి రుణ విద్యుత్ కణాలు అయి ఉండవచ్చా? అవి భయాన్ని కలిగించేంత వేగంతో కదులుతున్నాయి. ముగ్ధురాలనైపోయి నేను ఆశ్చర్యంగా అన్నాను. అది మన శరీర పరిమాణం పైన ఆధారపడి ఉంటుంది అని బదులిచ్చాడు రాఫెల్. మనం ఎంత చిన్నగా అయిపోతే అవి అంత నెమ్మదిగా కదులుతున్నట్లు కనిపిస్తాయి. అవును, ఇప్పటికే అవి గిరగిరా తిరుగుతున్న చిన్న చిన్న గ్రహాల్లాగా కనిపించడం మొదలయ్యింది. ఆ సూర్యుడు ఎంతో తేజస్సుతో ఉన్నాడు. మనము తొలిసారి సూక్ష్మ శరీర యానాన్ని చేసిన రాత్రిలాగా నేను ఇప్పుడు మనకు ఎంతో సుపరిచితమైన మన నీలాకాశం కింద మీతో కలిసి గాలిలో తేలడం లేదు అనేది నేను నమ్మలేకుండా ఉన్నాను. నిజంగానే ఇప్పుడు ఆ రుణ విద్యుత్ కణాలు భారీ అగ్నిగోళాల్లాగా కనిపిస్తున్నాయి. వాటిలో ప్రతి ఒక్కటి తమ తమ కక్షల్లో పరిభ్రమించడం నేను చూడగలుగుతున్నాను. ఆ గ్రహాల్లో ఒకటి ప్రత్యేకమైన ఆకుపచ్చ ఛాయలో ఉన్నట్లు కనిపించింది. ఈ సంగతి నాకు ఆకస్మిక ప్రేరణను ఇచ్చింది. నేను ఎత్రికాలికను అన్వేషిస్తూ జాగ్రత్తగా నా దృష్టిని కేంద్రీకరించాను. కొంతసేపటి వరకు నేను ఏమీ కనిపెట్టలేకపోయాను. అప్పుడు క్రమక్రమంగా ఆ దృశ్యం మరింత భావగర్భితమైనదిగా నా కంటి ముందుకు పరుచుకుంది. ఆ ఎత్రికాలిక కనిపించింది. ఆ సూర్యుడు మధ్య భాగం నుంచి ఇంద్రధనస్సు రంగులలో ఉన్న సునిశితమైన దారపు పోగులు బయటకు వెలువడి ఆ చిన్న గ్రహానికి రుణ విద్యుత్ కణానికి అనుసంధానించబడి అక్కడి నుంచి మిణుకు మిణుకుమనే కాంతిని ప్రసరిస్తున్న సన్నని అల్లికలుగా విడివడి మళ్లీ బయటకు వెళుతూ ఉండడం నేను ముందుగా చూశాను, జాగ్రత్తగా గమనించాను.
అంత వేగంగా కదులుతున్న గ్రహాలతో అనుసంధానించబడి ఉన్న ఆ పోగులు ఒకదానితో ఒకటి కలిసిపోకుండా మరి అస్తవ్యస్తమైపోకుండా ఎలా ఉండగలుగుతున్నాయి? చివరకు నేను ప్రశ్నించాను. నీ సిల్వర్ కార్డు గురించి ఆలోచించు అని బదులిచ్చాడు రాఫెల్. మన గత ప్రయాణంలో మనలాంటి వేలాది మంది సహయాత్రికులను మనం దాటి వెళ్ళాం. ఏ గందరగోళమూ జరగలేదు కదా. నువ్వు కేవలం దశలవారీగా మాత్రమే చూడడం నేర్చుకున్నావు కాబట్టి నువ్వు వాళ్లను చూడలేదు. ఒక రేడియో రిసీవర్ చేత ఎంచుకోబడే వరకు ధ్వని తరంగాలు అన్నీ ఏమాత్రమూ చెక్కు చెదరకుండా ఎలా ఉంటాయో ఆలోచించు. కోట్లాది విభిన్న తరంగాలు ఒకదానిలో నుంచి మరొకటి ఏమాత్రము కలిసిపోకుండానే ప్రవహిస్తూ ఉంటాయి. ఇక ఆ రుణ విద్యుత్ కణాల వేగం విషయానికి వస్తే, ఒకవేళ మన సౌరమండలం ఓ అణువు పరిమాణంలో మనకు కనిపిస్తే కనుక ఆ సౌరమండలపు గ్రహాలు ఎంత వేగంతో తిరుగుతున్నట్లు కనిపిస్తాయి? మేము ఈపాటికే తేజోవంతమైన ఆ సూర్యుడికి ఎంతో దగ్గరగా చేరుకుంటున్నాం. నేను కాంతిని కన్నెత్తి చూడలేకపోయాను. ఆ సూర్యబింబం ఎంతటి ప్రస్ఫుటమైన జీవాన్ని ఇమిడ్చుకుని ఎంతటి మిణుకుమనే సజీవమైన కదలికలతో ప్రకాశిస్తూ కాంతి కిరణాలను ప్రసరిస్తూ ప్రకంపిస్తూ ఉందంటే దానికి ఎదురుగా వెళ్ళడానికి నేను దాదాపు బెదిరిపోయాను. మనం మనం ఆ సూర్యుడి లోపలకు వెళ్ళబోతున్నామా? నేను భయంతో తడబడిపోతూ అడిగాను. లేదు వెరిటి, మన సూర్యుడిలాగానే ఆ సూర్యుడు జీవానికి కేంద్రమే. ప్రస్తుతము మనము తట్టుకోలేనంత తీవ్రమైన శక్తులను, రహస్యాలను అది కలిగి ఉంటుంది. మన వైజ్ఞానిక శాస్త్రవేత్తలు సైతము అణువు లోపల ఇప్పటికీ బంధించబడి ఉన్న మరింత లోతైన శక్తి ఏ మేరకు ఉంది అనే దాని గురించి, అలాగే ఎప్పటికప్పుడు మరింత సంక్లిష్టమైనదిగానే కనిపిస్తున్న అణువులోని పదార్థాల గురించి సందేహిస్తూనే ఉన్నారు. ఈనాటి మన యాత్ర ముగిసింది. మనము ఇంటికి తిరిగి వెళ్లే ముందు చివరిసారిగా వీటిని చూడు. రాఫెల్ స్వరము ఎంతో అలసటగా ధ్వనించింది. నేను వ్యాకులతతో అతని వైపు చూశాను. నాకు ఇదంతా చూపించడం అనేది మిమ్మల్ని ఎంతో ప్రయాసకు గురిచేస్తోంది కదా. కేవలం నా కోసం మీరు ఎందుకు ఇంత శ్రమ తీసుకుంటున్నారు? నేను వినయంగా అడిగాను. మన ఇద్దరి గతులు కలిపి బంధించబడి ఉన్నాయి, నా సహచరుడు గంభీరంగా బదులిచ్చాడు. నేను ఎన్నో యుగాలుగా నీకోసం నిరీక్షిస్తూ ఉన్నాను. ఈ క్షణం కోసం ప్రార్థిస్తూ నిరీక్షించాను. ఎందుకు అనేది నీకు తర్వాత అర్థమవుతుంది. కానీ ప్రస్తుతము ఈ యాత్ర నీకెలా అనిపించిందో నాకు చెప్పు. నేను దాదాపు మాటరాని దానిలాగా చుట్టూ దూరదూరాలకు విస్తరించిన నీలాకాశాన్ని, ప్రకాశిస్తున్న సూర్యుడిని, తళతళలాడుతున్న గ్రహాలను రెప్పవేయకుండా చూశాను.
నేను ఎంతో విస్తారమైన చింతనతో నిండిపోయి ఉన్నాను. నా మనస్సు ఎంతగా నిండిపోయింది అంటే నేను ఏమాత్రమూ ఆలోచించలేకపోతున్నాను. కానీ నాకు మరింత తెలుసుకోవాలి అనే తీవ్రమైన తపన కలుగుతోంది. ఉదాహరణకు మన సౌరమండలపు సూర్యుడు నుంచి వెలువడే, అలాగే సూక్ష్మమైన ఒక అణువు కేంద్రం నుంచి వెలువడే ఆ ఏడు రంగుల భావమేమిటి? పైన ఎలా ఉంటుందో క్రింద కూడా అలాగే ఉంటుంది, నా మార్గదర్శకుడు గుర్తు చేశాడు. రంగుల్లో ఎన్నెన్నో రహస్యాలు దాగి ఉంటాయి. రంగులను వాస్తవంగా అవగాహన చేసుకున్న వాళ్ళు ప్రజ్ఞకు సంబంధించిన తాళం చెవిని కలిగి ఉంటారు. నువ్వు ఇంకా ఏం గమనించావు వెరటి? దానిని మాటల్లో వర్ణించడం ఎంతో కష్టం రాఫెల్. మీరు నాకు చూపించిన క్రమబద్ధమైన ఎదుగుదలను, ప్రణాళికను, లక్ష్యంతో కూడిన వేగవంతమైన జీవితాన్ని నేను చూశాను. ప్రతి చిన్న గోళము, ప్రతి పరమాణువు, ప్రతి సూక్ష్మజీవి, ప్రతి రక్తకణము ఒక లక్ష్యం చేత ప్రేరణ పొంది ముందుకు సాగిపోతున్నట్లుగా కనిపిస్తోంది. ఏం చెయ్యాలి అనేది వాటన్నిటికీ ఎలా తెలుస్తుంది? నువ్వు గమనించిన సంగతులు ఎంతో వివేకవంతంగా ఉన్నాయి మిత్రమా అన్నారు రాఫెల్. నేను ఎంతగానో ఇష్టపడే ఆ సంతృప్తితో నిండిన చూపు తన వదనంపై కనిపిస్తుండగా, ఇప్పటి వరకు నేను వస్తువులపై బాహ్యంగా ఉండే భౌతికమైన పూతను, అంతర్గత కారణాల వ్యక్తీకరణ ప్రభావాలను మాత్రమే నీకు చూపించాను. ఏదో ఒకరోజు అంతర్గత కారణాలను నీయంతట నువ్వే చూస్తావు. నువ్వు ఒక లోకాన్ని, ప్రాణుల సమూహాన్ని, భౌతిక లోకపు జీవుల ఆచార్యత్వాన్ని, మార్గదర్శకత్వాన్ని వహించి బోధించే కార్యాలన్నీ నిర్వహిస్తూ అన్ని స్థాయిల్లోనూ రకరకాల ప్రమాణాల్లో ఉన్న శ్రామికులను చూస్తావు. ప్రస్తుతము మనకు వాళ్లను గురించిన జ్ఞానం తెరచాటునే ఉంచబడింది. కానీ ప్రాచీన సాంప్రదాయ గ్రంథాల్లో, పురాణాల్లోనూ అది వ్యక్తం చేయబడింది. నువ్వు ఏదో ఒక రోజు గంధర్వులు, దేవతలు, అలాగే యక్ష కిన్నెర కింపురుషాది దేవగణాల గురించి అనేకనేక విషయాలను నేర్చుకుంటావు. ఈ మాటలను విని నేను నవ్వలేదు. నేను ఇప్పటికే ఎన్నెన్నో అద్భుతాలను చూశాను. నా ఎదుట ఉన్న దృశ్యాన్ని కంటి నిండుగా చూస్తూ నా ప్రశాంతతను చిక్కబట్టుకుని నాలో నేనే రహస్యంగా అనుకుంటున్నాను. అయితే కాంతి మరి తేజస్సుతో అలరారుతున్న ఈ మహోత్కృష్టమైన సౌరమండలం మన సైనికుల వైద్యుడి పాదము యొక్క కణజాలములోని ఒక కణములోని ఒకానొక పరమాణువుకు చెందిన ఒక కణము యొక్క అంతర్భాగమే అన్నమాట. అవును ప్రియతమా, తమ భద్రత, పురోగతి కోసం తమ సృష్టికర్త మరి దైవం యొక్క వివేకము ప్రవర్తన మీద, అంటే ఆ యువ వైద్యుడి మీద పూర్తిగా ఆధారపడి జీవిస్తున్న, ఎదుగుతున్న, కఠినంగా శ్రమిస్తున్న వివిధ రకాల సచేతన జీవులన్నింటికీ చెందిన ఒక పరిమిత భాగాన్ని మాత్రమే నువ్వు చూశావు. ఈ విధంగా ఒక కోణం నుంచి మానవుడి ప్రాధాన్యతను నువ్వు గ్రహించావా?
అంటే మీ ఉద్దేశం, ఉదాహరణకు నా లోపల ఉన్న అలాంటి జీవులన్నింటికీ నేను వాస్తవంగా బాధ్యురాలిననా? మిత్రమా, వాటిని నువ్వు సృష్టించలేదా? అవి ప్రస్తుతము ఉన్న విధంగా ఉండటానికి వాటికి సహాయం చేసేది నువ్వే కాదా? అవి నీ అవసరాలను, పనులను నెరవేర్చి నీకు వ్యతిరేకంగా పనిచేయకుండా ఉండేలా వాటికి ప్రోద్బలాన్ని ఇచ్చినది నువ్వే కాదా? అంటే మీ ఉద్దేశం నాకు మరి నా శరీరంలో ఉన్న జీవులన్నింటికీ మధ్య ఒక సచేతనమైన మనోసంవాదం జరుగుతూ ఉండవచ్చునని అంటున్నారా? ఖచ్చితంగా వెరటి. ఆ విధంగా మానవుడు సర్వశక్తివంతుడైన భగవంతుడిగా మారి తాను కోరుకున్నది ఏదైనా చేయగల, కోరుకున్న విధంగా ఉండగల సామర్థ్యాన్ని సంప్రాప్తించుకుంటాడు. ఒక భగవంతుడిలా భాసిల్లాలి అంటే ఎవరైనా తాను ఓ భగవంతుడిని అని మొదట తెలుసుకోవాలి. ఆ తరువాత ఒక భగవంతుడిలాగానే ప్రవర్తించాలి. నేను పొట్ట చెక్కలయ్యేలాగా పగలబడి నవ్వడం మొదలుపెట్టాను. హా హా హా! మన మొదటి యాత్రలో నేను ఓ ధూళికణం కన్నా ఎంతో అల్పమైన దానిని అని తెలుసుకున్నాను. ఈ రోజు మీరు నన్ను కోటాను కోట్ల ప్రాణులను పాలిస్తున్న ఓ దైవంగా చూపుతున్నారు. అసలు ఇందులో దాగి ఉన్న ఉద్దేశమేమిటి? రాఫెల్, అసలు ఈ విషయాలన్నింటినీ ఏ ఉద్దేశంతో నాకు చూపిస్తున్నారు? కాని నా నవ్వులోని తీవ్రత జరుగుతున్న దానిని కొంత కలతపరిచినట్లుగా ఉంది. నేను సూర్యుడు మరి గ్రహాల కోసం ఆతృతగా చుట్టూ చూశాను. కాని వాటి బదులుగా నలుచదరంగా ఉన్న నా పడకగది కిటికీ మాత్రమే కనిపించింది. మరోసారి నేను ఒంటరినైపోయాను.